రాజు అనే విద్యార్థి తన ఇంటి దగ్గరుండే డిగ్రీ కళాశాల నుంచి కొత్తగా బదిలీ అయి ఒక పాత హాస్టల్లో అడుగు పెడతాడు. అది సిటీకి బయటి ప్రాంతంలో ఉన్న 1950లలో నిర్మించిన భవనం. అప్పటివరకు అక్కడ ఉండేవాళ్లు ఒక్కరొక్కరుగా వేరే హాస్టళ్లకు మారిపోతూ వచ్చారు. రాజు మొదటిరోజు హాస్టల్కు వెళ్ళినప్పుడు తలుపు తెరిచేసరికి పక్క గదిలో ఏదో నెమ్మదిగా మూలిగే శబ్దం వినిపిస్తుంది. రాత్రి 12:45. రాజు ఫోన్లో సినిమాలు చూస్తూ పడుకున్నాడు. అయితే హాస్టల్ మధ్యలో ఉన్న గది నుండి మూసివేసిన తలుపు తడతడలాడడం మొదలయ్యింది. పక్కవాళ్లను అడిగితే వాళ్ళు, అయ్యో, ఆ గది గురించి అడగద్దురా, దానికి తాళం వేసి 2 సంవత్సరాలైంది. రాజు ఆశ్చర్యపోతాడు. కాని ఆ రాత్రి అదే గదిలోంచి ఎవరో నెమ్మదిగా పాడుతున్న లాలిపాట విని షాక్ అవుతాడు. రాజు కొంచెం ధైర్యంగా ఉండి కాలేజీ నాయకుడిని అడుగుతాడు. ఆ గది అంత భయంకరంగా ఎందుకు ఉందన్నా? ఆయన నెమ్మదిగా చెబుతాడు. ఒకప్పుడు అక్కడ ఓ అమ్మాయి ఉండేది. దురదృష్టవశాత్తు ర్యాగింగ్ కారణంగా ఆత్మహత్య చేసుకుంది. అప్పటినుంచి ఆమె ఆత్మ అక్కడే ఉండిపోయింది. ఆత్మ తన మీద జరిగిన అన్యాయాన్ని ఎవరైనా గుర్తుంచుకోవాలనుకుంటోంది. కాబట్టి కొత్తగా వచ్చే విద్యార్థుల్ని గమనిస్తూ ఉంటుంది. ఒక రాత్రి రాజు గదిలో ఒంటరిగా ఉన్నప్పుడు తలుపు తీయకుండా నీలి కాంతి వచ్చి గదిని కమ్మేస్తుంది. తలుపు తీయబోయేలోపే ఏదో శబ్దం. నన్ను మరచిపోవద్దు. నన్ను గుర్తుపెట్టుకో. నా న్యాయం కావాలి. రాజు గుండె దడదడలాడుతుంది. కాని వెంటనే ఆ కాంతి మాయమవుతుంది. రాజు నిర్ణయించుకుంటాడు, ఆత్మకి న్యాయం చేస్తానని. రాజు పాత హాస్టల్ రికార్డ్స్ తవ్వి ఆ అమ్మాయి పేరు శిల్ప అని తెలుసుకుంటాడు. ఆమె మీద ర్యాగింగ్ చేసిన ముగ్గురు సీనియర్లు ప్రస్తుతం పెద్ద ఉద్యోగాల్లో ఉన్నారు. రాజు సోషల్ మీడియాలో ఆ నిజాన్ని బయటపెడతాడు. తర్వాత అదే రోజు రాత్రి ఆ మధ్య గది తలుపు స్వయంగా తెరుచుకుంటుంది. ఆ ఆత్మరాజును చూస్తూ ధన్యవాదాలు చెబుతుంది. ఒక కాంతి వెలుగు హాస్టల్ను ఆనందంగా కప్పేస్తుంది. శిల్ప ఆత్మకు శాంతి లభించింది. హాస్టల్ మళ్లీ కొత్తగా ప్రారంభమవుతుంది.